ఇప్పుడైతే గండికోటలో రాణి మహల్ అయితే చూడనీకి పోతున్నాం. చుట్టూ రాళ్ళే, మధ్యలో ఈ చిన్న చిన్న కొండ గునుక రాళ్ళు ఉన్నాయి. దాన్ని దాటుకుంటూ అట్నే లాస్ట్ పోవాలా, కనపడుతుంది కదా, అక్కడికి పోవాలన్నమాట. ఇక్కడ చూసారా రేగిపండు చెట్లు ఎంత పెద్దగా ఉందో, ఒక్క కాయ కూడా లేదు, కాయ లేదు, పండు లేదు. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి గన్ ఫౌండర్ అనమాట. అది దాటేసుకొని అయితే ముందుకు పోతున్నాం ఇప్పుడు. మీరైతే గండికోటకు వచ్చినప్పుడు ఆ లోయ, జుమా మసీదు, ఆ మాదరాయ టెంపుల్ మాత్రం చూసింటారు. ఇక్కడ మసీదు బ్యాక్ సైడ్ ప్రదేశాలు మీరు చూసిండారు. ఖచ్చితంగా మీరు వచ్చినప్పుడు అన్నీ చూసేటట్టుగా రండి, ఎందుకంటే ఇక్కడ ఇంకా మంచి మంచి ప్లేస్లు అయితే ఉన్నాయి, లొకేషన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉంది కదా, అదేదో నాకు పేరు తెలియదు. ఈ లొకేషన్కి అయితే వచ్చేసిన లాస్ట్కి. ఇంకా నుంచి ఒక 2 కిలోమీటర్లు అయితే పోవాలా రివర్ కానరావాలంటే. చాలా దూరంగా ఉంది. అంటే ఇది జుమా మసీద్ బ్యాక్ సైడ్ 2-3 కిలోమీటర్స్ పోవాలా. ఇవి చూసినారా ముళ్ళులు ఎంత కొషగా ఉన్నాయో, దిగితే ఇంకా రక్తం రక్తమే. మీరు గండికోటకు వచ్చినప్పుడు ఈ ప్లేస్ని ఎప్పుడైనా చూసారా? మీరు అక్కడ కొండపైన ఒకటి చూస్తున్నారు కదా, నేను ఆ ప్లేస్కి అయితే ఇప్పుడు పోవాలనుకుంటున్నా. అడవి వ్యూ పాయింట్ ఎట్లా ఉంటుందో చూద్దాం ఒకసారి. ప్రజెంట్ నేను పోయేటట్టయితే ముందుకు పోవడానికి ప్లేస్ అయితే నీట్గా ఉంది బాగా. అంటే చెట్లు, ముళ్ళులు, ఆకులు, తొక్క తోళ్ళు ఏమి లేవు, బాగుంది. అంత కొండరాళ్ళు బాగా విశాలంగా ఉంది. ఇక్కడైతే అడవి కోతులు ఉన్నాయి, మూతులు నల్లగా ఉన్నాయి. దానికైతే నాకు భయం వేస్తుంది. ఓ 10 ఉన్నాయి ఆడ కూర్చొని, అవి కూడా వీడియో చూపిస్తాను మీకు. అటు సైడ్ లేవు కానీ మసీద్ బ్యాక్ సైడ్ అయితే కోతులు చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి పోవాలా, దారి అయితే ఇక్కడ చాలా భయంకరంగా ఉంది. చూద్దాం కోతులు ఏమంటాయో నాకు భయం తీస్తుంది. కానీ ఎట్టో ఒకటి ఆదాలను భయపడిచ్చే ఎట్టో ఒకటి పోవాలా.
వావ్, ఎంత అద్భుతం! ఇక్కడ చూసారా లొకేషన్ ఎట్లుందో? చూడండి, ఇటు సైడ్ బాగుంది ప్లేస్ అయితే. ఈడ వాటర్ అనేది నాలుగు చోట్లకి అనేది ఇక్కడే కలిసేది. అటు సైడ్ ఒక లోయ, ఇటు సైడ్ ఒక దారి, ఇట లెఫ్ట్ సైడ్ ఒక దారి, ఇట స్ట్రైట్గా ఒక దారి. ఇది చిన్న కాలువలాగా ఉంది. అది వచ్చేసి మెయిన్ గండికోట రివర్. మనకు ఇట డ్యామ్, మైలవరం డ్యామ్ పోయేది అటు సైడ్కి వస్తుంది. ఇక్కడ కోట కట్టడం చూస్తే ఎంత అద్భుతంగా ఉందని. ఇప్పుడు మీరు చూడొచ్చు మనం ఎక్కడున్నామో. ఒక 50 అడుగులు లోతుంది కిందికి. ఈ నుంచి ఇట్నే తగ్గుకుపోతాను నేనైతే. ఏడ పాములు ఉంటాయో ఏముంటాయో ఎవనికి తెలుసు. చిన్నగా అయితే పోతానా. ఇక్కడ ముందు కిందికి దారి ఉందో లేదో చూసుకోవాలా. ఏడ జారుతాను భయంగా ఉంది. కూర్చొని కూర్చొని పోతానా. ఇప్పుడైతే ఈడ దాకా వచ్చేసా. అమ్మో, ఈడైతే దారి అయితే లేదు. ఇప్పుడు కొంచెం రైట్ సైడ్ పోదాం. ఇటు సైడ్ కూడా దారి లేదు. No way. ఇప్పుడు ఈ పక్క దావ లేదు కాబట్టి ఇటు సైడ్ ట్రై చేద్దాం. సైడ్ అయితే ఉంది కానీ కింద చూస్తుంటే భయం తెచ్చింది. ఇలా తగ్గుకుపోవాలి, ఎటు పోవాలో చూస్తాం, ట్రై చేస్తాం. బా, ఇక్కడ దిగడానికి వాటం లేకుంటే మళ్ళీ పైకి వచ్చేసినా. ఒక రూట్ అయితే ఎత్తులాడుకుందాం. ఈ ప్లేస్లో మాత్రం అంతా కోతుల సామ్రాజ్యమే. యాడ చూసినా కోతులే, యాడ చూసినా కోతులే. ఆ అవతల కొండ నుంచి ఈ అవతల కొండకి అయితే ఇప్పుడు ప్రజెంట్ దాటేసిన. లాస్ట్ స్టేజ్కి వచ్చేసినా, ఇంకా పైకి పోవాలా. చుట్టూ కోతులు ఉన్నాయి, కోతుల మధ్యలో నేను ఉన్నా. అవి ఎప్పుడు వస్తాయో మీదికి అర్థం కాలే. Wow, super super. ఏ కోతి, ఏ monkey, A monkey, hey, where are you going రా? Hi. This place is very too much beautiful. ఈడ క్యాంపింగ్ చేసుకుందాం అనుకుంటే ఈ అక్క చలి పెడుతుంది.
బా, ఈడ ఒకరో బాగుంది. ఎట్టుందంటే ఒక సరస్సులాగా ఉంది. చెప్పడానికి సరిపోలే కానీ ఒకసారి మీరు కూడా ఇక్కడ ట్రై చేయండి. ఏ ఏ ఏ ఏ పిల్ల మంకీ, ఆడికే వస్తాం ఇప్పుడు. యాడికి కట్టపోతారు పైకి? ఆ? ఇప్పుడు నేను ఆడికి వచ్చేది, యాడికి కట్టపోతావు? అబ్బా. అబ్బా. ఈ ఎక్కలేకైతే సావాలా. అయితే ప్లేస్ మాత్రం ఫ్రీగా బాగుంది, బాగా ఎక్కచ్చు పైకి. చెప్పినా కదా చిన్నది బుర్జు కాడికి పోవాలని, ఆడ నుంచి ఈ బుర్జు కాడికి అయితే ఇప్పుడు వచ్చేసిన. ఇంకా పైకి పోదాం ఇప్పుడు. అమ్మా, ఇది ఒక్కొక్క రాయి 3 అడుగులు ఉంది. అబ్బా. ఆదడా మా ఓబ్లేస్ గాడు కూర్చోన్నాడు పైన. ఓకే, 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 వచ్చేస్తున్నాం పైకి. ఓ మంకీ, హెల్ప్ చేయవా? గస పెడుతుంది. అబ్బా, బుర్జు దగ్గరకి అయితే వచ్చినాం. బుర్జు కాంచి వ్యూ. నీ యొక్క బుర్జు పైన ఉక్కు స్తంభం ఉందిడా, చూసారా? ఇనప స్తంభం. ఇంత పైన ఇనుప స్తంభం ఎవడు తెచ్చినారా స్వామి ఇంత పైకి? అబ్బబ్బబ్బబ్బా, నీళ్ళు చూడండి ఈ పక్క. నా, నా, ప్లేస్ ఏంది ఎంత అద్భుతంగా ఉంది. Wow, beautiful Gandikota. Friends, గండికోట లో మీరు వ్యూ పాయింట్ ఒక సైడే చూసింటారు. ఇప్పుడు నేను ఉండా మీకు చూపించడానికి. ఈ అక్క చూసారా? ఈయనున్నాయి మంకీస్. దో ఇది బా, చూసారా? ఇట్లా ఇట్లా స్ట్రైట్గా మనకు వస్తాయి మైలవరం డ్యామ్కి వాటర్. ఈ బుర్జు దగ్గరికి అయితే వచ్చేసిన. ఓమ్మ, ఇది 7 అడుగులు 8 అడుగులు ఉంది హైటు. దీన్ని ఎక్కాలా, ఎక్కి పైన వీడియో చూపిస్తాం మీకు. అద్భుతమైన ప్లేస్ చూడడానికి కోసం గండికోట బ్యాక్ సైడ్కి అయితే వచ్చిన. ఇక్కడ చూస్తే మాత్రం ఎట్లుందంటే అట్లుంది అద్భుతంగా. చూసారా? నేను బుర్జు ఎక్కాలనుకున్నా కదా, ఇప్పుడు బుర్జు పైన ఉండా. చూడండి, ఒక 100 అడుగులు కింద అయితే లోయ ఉంది.
నాకైతే ఇక్కడ విచిత్రమైన సౌండ్లు వినపడుతున్నాయి, నెమలి సౌండ్లు, అంటే ఏదో ఆవులు అరిచినట్టు. కానీ ఈ ప్రదేశానికైతే ఆవులు రావు, రానికి వీలు లేదు. అటు సైడ్ చూసారా, ఈ కొండపై నుంచి సౌండ్ వస్తుంది నాకు, ఆవుల సౌండ్ ఏందో తెలియదు. తెల్లగా అయితే ఒకటి ఉంది ఆడ, చాలా దూరంలో ఉంది, కెమెరాలో కనరాదు. అయితే విచిత్రమైన సౌండ్లు వస్తున్నాయి. నేనైతే తాగడానికి నీళ్ళు తెచ్చుకునే దప్పి అయితే అని ముందే తెలిసి. అబ్బా, ఎంత హాయ్, ఇంత ప్లేస్లో హాయిగా కూర్చొని నీళ్ళు తాగుతుంటే ఎంత హ్యాపీగా ఉందని. అబ్బా, చూసారా గండికోటలో ఇక్కడ మొత్తం చిన్న చిన్న కాలువలాగా జాయింట్లు అయితే ఒకటి, రెండు, నా వెనకమాల మూడు, ఇటు సైడ్ నాలుగు ఉన్నాయి. పెద్ద జాయింట్లు అయితే వెనకాల చూసారా, అదొకటి, ఇంకా ఇటు సైడ్ అది పెద్దది, అదే మనకు గండికోట రివర్ పాయింట్ అక్కడ మసీద్ దగ్గర, జుమా మసీద్ దగ్గర. ఈ అన్ని పాయింట్ల కలయిక దగ్గర నేనైతే టాప్లో కూర్చొని ఉన్నాను. ఇక్కడ ఒక బుర్జు కట్టినారు, ఇంత పైకి వచ్చి ఎవడు కట్టాడో తెలియదు కానీ బాగుంది ప్లేస్ ఇక్కడ. ఖచ్చితంగా నీరు కనపడుతుంది చూడండి, చాలా దగ్గరగా అయితే ఉన్నాం, టాప్లో ఉన్నాం. ఓ ఎమ్మరు ఒక 300 మీటర్ల కిందికి అయితే ఉంది ఇది లోయ నేనుండే కాడి నుంచి. ఈ మధ్యలో గ్యాప్ చూసినారా? వావ్, సూపర్గా నచ్చింది నాకైతే ఈ గ్యాప్, బాగుంది ఈ గ్యాప్ అయితే మధ్యలో. ఇలాంటి ప్రదేశాలు చూడాలబ్బా. ఇప్పుడైతే దీని పైకి వచ్చేసినాం. ఇది కదా మనకు కావాల్సింది. జంప్ చికెన్, జంప్ చికెన్. ఇది కదా మనకు కావాల్సింది. Jump chicken, jump chicken. ఇదంతా ఎక్కి దిగి ఎక్కి దిగి ఉడకబెడుతుందని ఇంకా సొక్క అయితే ఇప్పేసానా. ఇది ముందుగానే మందం సొక్క, ప్రొద్దుటూరులో RX ఫ్యాషన్స్లో అయితే ఇది కొనుక్కునే సొక్క.
మందం క్వాలిటీ బాగుంది బా, అందుకే ఉడకబెట్టి చంపుతుంది. ఏం కోతి? Hi, how are you? I mean, కోతులు అయితే ఈడ బోండాయి, నాకు భయం వచ్చింది కోతులను చూస్తుంటే. ఇది ఇప్పేసి కాసేపు ఇది హాఫ్ కట్ టీ షర్ట్ అయితే తెచ్చుకున్నా. మీ అక్క ఇది వేసుకొని పరిగెత్తాలంగా కొండలు కొండలు బాగుంటుంది. అబ్బా. ఏ అబ్బా, ఈడైతే చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకుంటాయి చెట్టుకి దిగి లోపలికి. ప్లేస్ అయితే బాగుంది బా. Yeah, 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 yeah. పేరు పెట్టకూడదు ఇట్లా ప్లేస్లకు. ఓర్ని ఎంకమ్మ, కింద ఎవడు స్వామి కోట కట్టింది అంత కింద? అబ్బబ్బబ్బా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా కోట? కింది నుంచి కోట కట్టారు, ఎవరు రాకుండా. అప్పుడు వాళ్ళు ఉంటారు కదా రాజుల కాలంలో, వాళ్ళ శత్రువులు ఎవరు లోపలికి రాకూడదని నీటి పక్కనే చిన్న కోట కట్టారు చూడు. ఆ కోట దాటుకొని, కొండ దాటుకొని పైకి రావాలా. ఎప్పుడు వచ్చారు? నాలాంటి వాళ్ళు అయితే ఆడనే ఏరికి సచ్చారు. మనమైతే ఒకరు పైకి పోదాం. అది కదా, ఇది కదా మనకు కావాల్సింది. మా, మా, మా. ఏందే, ఏందే బామ్మ? బీ. అబ్బా. చూసారా ఫ్రెండ్స్, ఎట్టా ఉండాదో ఫ్రెండ్స్. ఆడైతే చిన్న గుహ ఉంది ఫ్రెండ్స్. అబ్బా. కింద లోయ, అంత లోయనే ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ అయితే నీళ్ళు తప్పిపోయినాయి, మళ్ళీ నీళ్ళు తాగుదాం. ఒకసారి పనుకుందామట. ఇప్పుడు ఆడ బుర్జు కనపడుతుంది కదా, ఆ బుర్జు కాడికి అయితే ఇప్పుడు పోదాము.
బుర్జు దగ్గరికి అయితే వచ్చినాం. అబ్బా, ఇప్పుడు పైకి అయితే ఎక్కుతాం. ఓ, పెద్దది బుర్జు, చిన్నది అనుకున్నా, కాదు ఫ్రెండ్స్. అబ్బా, పెద్దది. చాలా పెద్దది బుర్జు. అబ్బా, కోట చూసినారా? ఈ పక్క కూడా ఉంది కోట. అబ్బా, ఈడ ఈ బుర్జే లాస్ట్, కింద లోయ. దేవుడా, ఇది ఒక బుర్జు అన్నమాట. బుర్జు పక్కనే లోయ. ఈ కొండ కానుకొని ఇదేదో చెట్టు బాగుంది. అబ్బా. ఈ గ్యాప్ చూసినారా? కింది వరకు ఉంది గ్యాప్. తగ్గేదేలే పుష్ప. ఓరి దేవుడా. ఇప్పుడైతే ఈ బుర్జు దాటుకొని ఇట్లా ముందుకు వచ్చినా. చూసినారా నీళ్ళు ఎట్టున్నాయో? ఇక్కడ తగ్గున కూడా కోట ఉంది, అదే బార్డర్ కోట ఉంది. ఇప్పుడు నేను ఇట్లా పోవాలా, దీని వెంబడి చక్కగా అట్టే పైకి పోవాలా. ఇప్పుడు ఆ నుంచి పోదలుచుకోలే, కింద చాలా లోతుంది. ఈ చిన్న బుర్జు చెప్పినా కదా, ఈ బుర్జులోంచి ఆ పక్క పోదాం. అర్రే, అర్రే, అర్రే. ఓకే, ఆ పక్కకైతే వచ్చినాం. ఇప్పుడు పైకి అయితే వచ్చినాయి. ఈ రోజు దానికి మళ్ళీ ఆ రోజు భయపడితే ఎందుకు ఫ్రెండ్స్, అందుకని ఇటు రావాలా చూసుకొని బాగా. చూసినారా ఇప్పుడు వ్యూ పాయింట్? తగ్గేదేలే. ఇదేదో నాకు తెలియదు కానీ చాలా బాగుంది ఇది. ఏమంటుంది అబ్బా ఇది? ఈ ఏరియా దీన్ని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంత లాంగ్లో కూడా మనకైతే ఇది రోల్ రుబ్బుకుండేది అయితే కనబడింది. ప్రజెంట్ ప్లేస్కి అయితే ఆవులు మేపేటోళ్ళు కూడా వస్తారు, ఎనుములు మేపేటోళ్ళు. అంటే గొర్రెలు కూడా, గొర్రెలు మేకలు పెంటికలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఈ ఏరియా వచ్చేసి అంత తిరిగే ఏరియా అని అనుకుంటా. ప్లేస్ అయితే ఇక్కడ బాగా విశాలంగా ఉంది, రన్నింగ్కి బాగుంది ఇక్కడ. ఈడ మాత్రం ఒక ఏరియా చూస్తే కొండ పలక స్ట్రైట్గా ఉంది చక్కగా. The Madhavaraya temple back side ఇది. మనకి గండికోట ఎంట్రన్స్లో అటు సైడ్ రివర్ ఉంది కదా, అటు సైడ్ రివర్ ఆపోజిట్ ఈ ఏరియా అన్నమాట. ఈ ఏరియా ఆ పక్క రివర్ వచ్చేస్తే ఈ పక్క ఈ రివర్. ఈ రివర్ అయితే ఇప్పుడైతే నీళ్ళు పారడంలే, చూడండి. ఈ పక్క ఇదే లాస్ట్. అబ్బా, పైన ప్లేస్ మాత్రం ఒక సిమెంట్ రోడ్డు పైన అయితే గ్యాప్ ఉంది బాగా నడచడానికి. ఈ పక్క రైట్ సైడ్ అయితే ఇంకా రాళ్ళు ఏం లేవు, డైరెక్ట్ లోయ. ఇంకా దుంకితే లోయలో పడతాం. స్ట్రైట్గా పోతే ఇంకా బాగుంది ఇది ఏరియా మొత్తం సూపర్. చూసారా కోట ఎట్లా అటు ఉంటుంది, కోటతోని మళ్ళీ ముచ్చట. సూపర్ సూపర్ వాల్ బాగుంది, కోట వాల్. ఓ నీ అక్క ఎట్టెట్ట కట్టారు ఇదంతా అప్పుడు, చూడండి ఎట్టుందో నీ అక్క. ఈ పక్క అంత లోయ. ఇది కోట వాల్, ఎంత డిజైను అప్పట్లో అంత రాయి ఎప్పుడెత్తాలా, ఎట్టెట్టు ఎత్తినారు ఏం కథ వాళ్ళు. ఈ ప్లేస్ మాత్రం బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆడ చిన్నదైతే ఒక వాకిల్లాగా గుహలాగా అయితే ఉంది. అది ఈ పక్క నుంచి మనకి ఈ పక్కకైతే రూట్ అయితే ఉంది. ఇది కట్టారు కదా, దీని కింద వాకిల్ అయితే ఉంది, బొక్క. ఇదిగో చూసారు కదా, ఇదే ఆ సొరంగము. ఆ పక్క నుంచి ఈ పక్కకు ఈ సొరంగంలోంచి వచ్చేవాళ్ళేమో అప్పట్లో, ఎక్కలేక ఎక్కేవాళ్ళే, కానీ సింపుల్గా ఉంటుందని అట్లా కట్టుకుని ఉంటారు. ఈ పక్క మాత్రం ఈ గుంత బాగుంది.
నాకు తెలిసి ఇక్కడ ఎన్నో వాటర్ ఫాల్స్ అయితే ఉన్నట్టుండే, సౌండ్లు అయితే వస్తున్నాయి వాటర్ పడేలాగా. అదిగో మాధవరాయ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది ఈ ఏరియా. దీని పేరు ఏదో తెలియదు కానీ ఒక్కటే చెట్టు గుంపుగా పెద్దగా ఉంది అయితే. ఈడ ఆడాడ ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి, కానీ ఇక్కడ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ అది సత్రమో గుడో తెలియదు కానీ అదేదో గుడి లాగానో సత్రం లాగానో కనిపిస్తుంది. మీకు కూడా కనిపించింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ బుర్జు ఎక్కాలని ట్రై చేస్తానా. ఈ బుర్జు ఆనుకునే కింద లోయ, కాలువ, పెద్ద కాలువ. లోయ అనుకుంటారో ఏమనుకుంటారో మీరు అనుకోండి, చాలా పెద్దది లోయ. దీన్ని ఆనుకొని ఇది కట్టినారు. అబ్బబ్బబ్బ, ఎట్టెట్ట కట్టినారు ఏం కథో. ఇప్పుడు ఈ బుర్జు పక్కనే ఉన్నాం మనము, చూశారు కదా. ఈ బుర్జు పక్కనే కిందికి అయితే దిగుతున్నాం. కొంచెం మనకు ఆఫ్ అయిపోయింది కొంచెం ఇక్కడ. మళ్ళీ ఆడ చూసే లోయ. ఈ ఏరియా చూస్తారు కదా, ఈ నుంచి ఒక రెండు మెట్లు ఉంటే కానీ మనం ఎక్కలేము. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆ కాలంలో మనుషులు అనేవాళ్ళు ఎంత హైట్ ఉండేవాళ్ళు. ఇది ఖచ్చితంగా 8 అడుగులు ఉంది హైట్. అంటే ఆ టైంలో అప్పట్లో వాళ్ళు ఇంత హైట్ ఉండేవాళ్ళని అర్థమైపోతుంది ఇప్పుడే. చాలా కష్టపడి అయితే ఇది ఎక్కినే, అసలు వాటం లేదు. ఇది చూస్తే 3 అడుగులు ఇట్టుంది, 3 అడుగులు ఇట్టుంది. పట్టుకోనికి ఈ వాటం ఇది 3 అడుగులు దూరం ఉంది. ఆ చెట్టు సపోర్ట్ తీసుకుంటే ఆ చెట్టు చాలా దూరం ఉంది. అబ్బా, ఎట్టో ఒకటా పైకి అయితే ఎక్కేసిన, ఇంకా పైకి పోవాలా. మళ్ళీ మధ్యలో ఒక తాప అయితే మిస్సింగ్. మళ్ళీ పైనుండి అయితే చక్కగా పైకి ఉన్నాయి, ఇంకా పైకి పోయి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ దాకా అయితే ఇబ్బంది లేకుండా పైకి అయితే నిమ్మలంగా పోతానా. పోయే కొద్దీ పోయే కొద్దీ భయం తీస్తుంది, ఎందుకో తెలియదు. ఓయమ్మా, ఎందుకంటే ఆ పక్క లోయ, ఏమవుతుంది జాన్నే లోయలో పడతాం. అది కాక గాలి కూడా సపోర్ట్ చేయాలి మనకి, అందుకే వాతావరణాన్ని కాపాడుకోవాలా. చూడు లోయ, ఇంకొక పైకి ఎక్కితే లోయ. కలిసి బుర్జు రాజుకు ఎవరైనా శత్రువులు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది అనుకుంటా. ఈ పక్కనే చుట్టూ హోల్స్ ఉన్నాయి, హోల్స్ కిందనే ఈ పక్క చిన్నది గుహ. ఇప్పుడైతే వీళ్ళు బూడ్చినారు చూసేటోళ్ళు వచ్చేటోళ్ళు. కిందికి పోయి చూస్తే కింద వాకిలి ఉంది డౌన్లో.
ఇంకా ఇట్లా స్ట్రైట్ పోతే ఆ పక్క లోయ, ఇంకేం లేదు. లాస్ట్ ఇదే. చుట్టూ బార్డర్ కోట ఇది. బార్డర్ కోట. ఈ పక్క లోయ చూసారా? ఈ పక్క ఇంకేం లేదు, ఇదే. శత్రువులు ఈ నుంచి చూస్తే చుట్టూ పక్కన ఉండేటోళ్ళు అంతా కనపడతారు. ఈ నుంచి ఆడున్నే శత్రువులు కనపడతారు. అందుకే ఇంత హైట్లో ఈ బుర్జు కట్టినారు. బాగుంది బుర్జు ఇది. నాలుగు వైపులా నాలుగు బుర్జులు అయితే ఉన్నాయి పెద్దవి. కానీ ఈ బుర్జు మాత్రం నాకు చాలా పెద్దది. ఎందుకంటే ఈ వ్యూ పాయింట్లు అయితే మనకు ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ వరకు మొత్తం కనపడతారు శత్రువులు ఆడున్నా సరే. ఇంకా ఇది బొక్కలలో గన్లు పెట్టడం, కాల్చడమే ఇంకా ధన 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 అని. నాకు ఆ ఏరియా చూస్తా అంటే బాహుబలి 1లో విలన్ లోయలో పడితే ప్రభాస్ వచ్చి తాడు వేసి కాపాడతాడు కదా, ఆ సీన్ అయితే గుర్తుకొస్తుంది. సేమ్ అట్నే ఉంది డిట్టో. ఇక్కడ ఈ రాజు యొక్క మనుషులు శత్రువుల కోసం వేచి ఉండే స్థలం అనుకుంటా. ఖచ్చితంగా అటు సైడ్ వస్తారు శత్రువులు, అందుకని ఇది చాలా హైట్లో కట్టినారు ఇది బుర్జు. ఇక్కడ వెయిట్ చేసి ఇంకా ఎప్పుడు శత్రువులు వచ్చి అప్పుడు రెడీగా ఉంటారు. బొక్కల్లో గన్నులు పెట్టుకొని, బాణాలు పెట్టుకొని రెడీగా ఉంటారు అనమాట. అది మాధవరాయ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇప్పుడు మనం ఉండేది. అక్కడ జుమా మసీదు. నేను వచ్చే మెట్లంబడి ఒక్కొక్క అడుగు కిందికి వస్తా అంటే ఎంత ఫీలింగ్ ఉందని, అమ్మ బతికిపోయినాం రా స్వామి అన్నట్టయితే ఉంది. ఈ నుంచి ఒక 50 అడుగుల హైట్లో అయితే ఉన్నాం ఇప్పుడు తాపల్లోనే ఓన్లీ. చెప్పినా కదా బుర్జు పైనుంచి సొరంగం లాగాని, అదే ఇదనమాట. ఇది ఎవరికైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అట్టే ఈడ అడుగు గుర్తు కనపడుతుంది, మీకు ఏమైనా ఐడియా ఉంటే చూడండి, ఇది అడుగు గుర్తో కాదో. నేను అడుగే అనుకుంటున్నా, కింద కామెంట్ చేయండి. సేమ్ అలాంటి బొక్కనే ఇక్కడ కూడా ఉంది. ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. శత్రువులు రావడానికి మెయిన్ ఏరియా వచ్చేసి మనం డైలీ ఎంట్రీ ఇచ్చే ఎంట్రీ సైడు, అలాగే ఈ సైడు శత్రువులు తొందరగా వచ్చే ప్లేసెస్. అందుకనే మనకు ఈ టెంపుల్స్ కానీ మసీద్ కానీ మనకు లోయ సైడ్కే ఉన్నాయి. ఎందుకంటే ఆ లోయను రివర్ దాటుకొని శత్రువులు అంతగా రాలేరు. ఇటు సైడు లోయ చిన్నది, అందులో దిగడానికి ఆస్కారం ఉంది.
కాబట్టి నాకు తెలిసి ఐడియాతోనే ఇది ఇటు సైడ్ లాంగ్ కట్టారు అనుకుంటున్నా. ఈ ఏరియా మొత్తం యుద్ధాలు జరిగే ఏరియానే అని అనుకుంటున్నా. ఈడ చూసే ఆనవాళ్ళని బట్టి నేను అనుకుంటున్నా. ఈ గండికోట ఫోర్ట్లో మిడిల్ అయితే మనకు నిమ్మకాయ చెట్లు వేసినారు. నేనైతే రెండు నిమ్మకాయలు తీసుకున్నా, పచ్చివి గట్టిగా ఉన్నాయి. ఇక్కడ ఒకటి మాగింది. చాలా లావు ఉన్నాయి నిమ్మకాయలు ఇక్కడ. తీసి బ్యాగ్లో వేసుకుంటున్నా. ఇదేంటో కానీ చాలా పాతబడిపోయింది, తునకలు తునకలు చేసేసినారు. తెలిసి ఇదే రాణి మహల్ అనుకుంటా. గండికోటలో అయితే యాడ చూసినా సీతాఫల చెట్లు ఉంటాయి. ప్రతి చోట సీతాఫల చెట్లు, నిమ్మకాయ చెట్లు. నిమ్మకాయ చెట్లు అంటే ఇక్కడ ఉండేటోళ్ళు వేసుకున్నారు. సీతాఫలం చెట్లు మాత్రం వాటి కొద్దీ అయ్యే ఇక్కడ పుట్టినాయి. సీతాఫలకాయలు అన్నీ పచ్చిగా ఉన్నాయి ఇక్కడ చెట్టుకి. రాణి మహల్ మాత్రం కోట మధ్యలో ఉంది. చుట్టూ కోటకు మధ్యలో రాణి మహల్. గైస్, ఈ రోజుకైతే ఈ వీడియోలో నేను అద్భుతమైన లొకేషన్స్ చూపించాను అనుకుంటున్నా. తప్పకుండా ఈ వీడియో తెలియని వారికి షేర్ చేయండి. అలాగే మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కొట్టండి. Bye friends.